దేవుడు చూపించండి చూసినా.
నీ గురించి వండుకొని తెచ్చుకునే నాకు.
Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. సో ఈరోజు ఏంటో స్టార్టింగే ఇలా తినుకుంటూ స్టార్ట్ చేసింది అనుకుంటారేమో. సో ఇందులో ఒక బెస్ట్ మూమెంట్ ఉందండి, అది చెప్దామనేసి అది పెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియోలో వచ్చేసి నేను స్టోన్లెస్ ఎలా కుడతానో చూపిస్తాను కదా, అది కొంచెం చూపిస్తాను. తర్వాత డ్రెస్ నెక్కి పర్ఫెక్ట్గా రావాలంటే మనం ఏమేమి tips యూస్ చేయాలో కూడా చెప్తానండి. అంటే డ్రెస్సెస్ అందరూ కుడతారు, కాకపోతే కొన్ని మెయిన్ పాయింట్స్ రీసెంట్గా నేర్చుకుని ఉంటారు కదా, ఒక 3 to 4 months అయిన వాళ్ళు, వాళ్ళకి కొన్ని పాయింట్స్ అర్థం కావండి. అంటే మ్యాక్సిమం ఒక 100 మందిలో ఒక 10 మందికి అయితే ఖచ్చితంగా అర్థం కావు. వాళ్ళు కట్ చేసి కుట్టేస్తారు కూడా, కానీ అక్కడ మిస్టేక్ ఉందని చెప్పి ఒకవేళ ఎక్స్పీరియన్స్ టైలర్ కానీ చెప్తే అప్పుడు తెలుస్తుంది, లేదా కస్టమరే గుర్తుపట్టి ఇలా కుట్టారు ఏంటి అంటే అప్పుడు తెలుస్తుంది అనమాట. సో అలాంటి పాయింట్స్ అన్నీ ఇందులో డిస్కస్ చేస్తానండి, చాలా యూస్ఫుల్ ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను ఒక బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను, ప్లెయిన్ బ్లౌజ్. సో ఈ కటింగ్ వీడియో అంతా నేను santhoshi tailors ఛానల్ ఉంది కదండి, అందులో పెడతాను. ఎందుకంటే ఇందులోనే కటింగ్ది అంతా మళ్ళీ వ్లాగ్ కూడా పెట్టేటప్పటికి చాలా పెద్దగా అయిపోతున్నాను లెంత్, కాబట్టి మొత్తం కటింగ్ అయితే అందులో పెడతానండి. సో పెద్దవాళ్ళకి మోస్ట్లీ వాళ్ళకి క్రాస్ బెల్ట్ అవన్నీ కూడా ఏమి ఉండవు, డైరెక్ట్గా డాట్స్తోనే ఎలా కుట్టొచ్చు అనేది చెప్తానండి. సో చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది అండ్ చాలా సింపుల్ అనమాట. నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి చూస్తే డాట్స్ జస్ట్ అంతే అనమాట. నార్మల్గా 4 డాట్స్, కింద షేప్ పట్టి కూడా ఉండదు. కాకపోతే మనం కింద హెమ్మింగ్ పట్టి వేస్తాం కదా, అక్కడ మాత్రం ఒక చిన్న జాగ్రత్త అయితే తీసుకోవాలి. అది మీకు కటింగ్ వీడియోలో క్లియర్గా చెప్తానండి. సో ఇప్పుడు ఇక్కడ నేను ఈ బ్లౌజ్కి ఆల్రెడీ నేను మీకు హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ అంతా చూపించాను. సో బ్లౌజ్ మొత్తం కూడా రెడీ అయిపోయిందండి. అయితే ఇక్కడ నేను స్టోన్లెస్ కుట్టిస్తానని చెప్పాను కదా, ఇది వచ్చేసి ఏంటంటే మనకి మెషిన్ పైన రాదండి, చేతి కుట్టే వేసుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే రెండు సైడ్లో హెమ్మింగ్ చేసుకుంటూ కుట్టాలన్నమాట. సో ఇక్కడ ఇట్లాంటి లేసెస్కి ఏంటంటే నెట్ క్లాత్స్ ఇస్తారు సైడ్కి, అదంతా కట్ చేసుకుంటే అయిపోతుంది. నార్మల్గా ఏంటంటే ఆ నెట్ని మనం ఇట్లా లోపలికి మడిచి కూడా కుడతాము, కానీ సైడ్ నుంచి మళ్ళీ నెట్ క్లాత్ కనిపిస్తూ ఉంటుంది, అది ఎందుకో నాకు నచ్చదు అనమాట. కాబట్టి నేను అదేం చేస్తానంటే మొత్తం నెట్ని కరెక్ట్గా కటింగ్ అయితే చేసేస్తాను. మళ్ళీ అట్లా స్టోన్స్ ఊడిపోవడం అట్లా ఏమి ఉండదు అనమాట నెట్ కట్ చేసినాక, కాబట్టి ఇబ్బంది అయితే ఏమి ఉండదు. ఇలాగే పెట్టేసి కుట్టించేస్తాను రెండు సైడ్స్, చాలా బాగుంటుంది. మొత్తం ఫినిషింగ్ అయిపోయినాక అయితే నేను మీకు లుక్ రేపు చూపిస్తానండి. ఎందుకంటే ఇది నేను కొంచెం కుట్టడం చూపించిన తర్వాత మిగిలింది అయితే నేను మళ్ళీ కుట్టడానికి అయితే బయట ఇచ్చేసాను. నేను ఎప్పుడైనా అంతే అండి, పనిని మొత్తం అందరికీ షేర్ చేస్తాను. దానివల్ల వాళ్ళకి ఒక చిన్న అమౌంట్ అయితే వస్తుంది అండ్ మనకు కూడా కొంచెం పని అనేది తగ్గుతుంది కదా. సో మ్యాక్సిమం అయితే అలాగే సెట్ చేసుకుంటానండి, ఎందుకంటే మరీ ప్రెషర్ ఎక్కువ తీసుకుంటే కూడా మంచిది కాదు మనకు కూడా. కాబట్టి మనం చేయడం వల్ల వాళ్ళకి హెల్ప్ అవుతుంది, మనకు కూడా హెల్ప్ అవుతుంది. యాక్చువల్ చాలామంది హౌస్ వైఫ్స్ అయితే ఏదో ఒకటి పని చేయాలనుకుంటారు, కానీ ఏది చేయాలో వాళ్ళకి తొందరగా అర్థం కాదు. ఎందుకంటే వెళ్ళాల్సిన జాబ్ ప్లేస్ దూరం ఉండొచ్చు, చిన్న పిల్లలు ఉండొచ్చు, వీలు కుదరదు కదా. సో ఇలాంటి పనులు మాత్రం వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళకి నచ్చిన టైంలో సెట్ చేసుకొని చేసేయచ్చు కదండి. సో ఇది బెటర్ ఉంటుంది. చాలామంది చేస్తారు కూడా ఇప్పుడు మా ఏరియాస్లో అయితే, అట్లా ఇబ్బంది అయితే ఏం లేదు. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ హుక్స్ కాజాకి, హెమ్మింగ్కి వీటికి కూడా కొంచెం రేట్స్ పెరిగిపోయాయి కాబట్టి డెఫినెట్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. డైలీ కనీసం ఒక 50 to 100 rupees వరకు సేవ్ చేసుకోవచ్చు. అంటే మొత్తం రోజంతా కుట్టుకుంటూ కూర్చుంటారని కాదు కదా, కుదిరిన టైంలోనే చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. అందులో ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత అయితే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది వాళ్ళ వర్క్. పని చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఎవరికైనా ఏ పనైనా ఈజీగా చేసేస్తారండి. సో అది ఏమీ తక్కువ పని అని కాదు, అట్లా అని చెప్పి ఇబ్బంది పడిపోయి కష్టపడిపోయి చేసే పని అని కూడా కాదు కదా. మంచిగా టీవీ చూసుకుంటూ కూడా చేసుకోవచ్చు. అంటే అట్లా అని చెప్పేసి ఇంక అసలు కష్టం ఉండదని కాదు, కానీ మనకి వీలున్న ప్లేస్లో నుంచి చేసుకోవడానికైతే ఇది ఒక బెస్ట్ పని అనే చెప్తానండి. హెమ్మింగ్ కానివ్వండి, హుక్స్లు కానివ్వండి, పూసలు కుట్టడం కానివ్వండి, చీర కొంగుముళ్ళు వేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అంటే ఇంక ఏది బయటికి వెళ్ళి జాబ్ చేసే వీలు లేని వాళ్ళకి, ఇది ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైనా సరే లేదా రాకపోయినా నేర్చుకోవచ్చు. మాక్సిమం 1-2 డేస్లో వచ్చేస్తుంది. ఈ విషయం కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు అండి. నచ్చకపోతే మాత్రం నిజంగా సారీ అండి. అంటే ఒక్కరిని ఉద్దేశించని కాదు, నార్మల్గా కొంతమంది వర్క్ చేయాలి అని అనుకొని ఏది లేదని ఆలోచిస్తూ ఉంటారు కదా. సో ఇది కూడా ఒక బెస్ట్ జాబ్ అనేసి అని చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ డ్రెస్ అయితే కటింగ్ చేస్తున్నానండి. నేను అసలు కటింగ్ వీడియో పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా టైం లేదనమాట. సో కుట్టడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు కాబట్టి ఇచ్చేద్దామనేసి ఇంకా ఫాస్ట్గా అయితే కట్ చేస్తున్నాను. కాకపోతే ఇక్కడ నేను మీకు మెయిన్ పాయింట్స్ అయితే చెప్తానండి. అంటే ఒక డ్రెస్లో ఎంత ఎక్స్పీరియన్స్ టైలర్ అయినా సరే లేదా కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే ఎలాంటి మిస్టేక్స్ చేస్తారు, అది ఎప్పుడో ఒక్కసారి అవుతుందన్నమాట ఎక్స్పీరియన్స్ వాళ్ళకి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే వాళ్ళు చేసే తప్పో కాదో కూడా వాళ్ళకే తెలియనంత ఇది దాంట్లో చేస్తారనమాట. అంటే నేను అలాగా కూడా చూశాను, అందుకనే చెప్తున్నాను. సో అదేంటి అంటే అంటే కొన్నిసార్లు అర్థం కాదు మనకు. మోస్ట్లీ ప్రింటెడ్ డ్రెస్సెస్ వస్తాయి కదా, అందులో మనకు అస్సలు అర్థం కాదనమాట. సో కొంచెం బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకి చూడగానే తెలిసిపోతుంది, అలాగే చేస్తుంటారు. కానీ ఈ మధ్య నేర్చుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఒక 3 నెలలు 4 నెలలు అయిన వాళ్ళు, వాళ్ళు కొంచెం ఈ విషయాలు కరెక్ట్గా గమనించరండి. సో ఇలా కూడా ఉంటాయని చెప్పేసి నేను ఇందులో క్లియర్గా అయితే చెప్తున్నాను. సో ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు కూడా మిస్టేక్ చేస్తారు అని చెప్పాను కదా, అది ఎందుకు అంటే నేను నేర్చుకోకముందు బయట ఇచ్చేదానండి కుట్టడానికి. అప్పుడు అక్కడ మాస్టర్ దగ్గర కూడా తప్పు జరిగిందనమాట. సో అలాగా తప్పు జరగకుండా ఉండాలి అంటే ఇప్పుడు కటింగ్ చేసే వాళ్ళు మాస్టర్స్ కానివ్వండి, నార్మల్గా మనం బయట కుట్టడానికి ఇస్తాం కదా, వాళ్ళైనా సరే చిన్న చిన్న జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు అదంతా కూడా నేను ఇందులో చెప్తున్నాను. ఇప్పుడైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఇవి tips అయితే మీకు యూజ్ అవుతూనే ఉంటాయండి. కటింగ్ వీడియో పెడతామనుకున్నానండి, కాకపోతే ఇప్పుడు అసలు టైం లేదనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ 9 అయిపోయింది. ఇప్పుడు వరకు కొంచెం వేరే పనులు కూడా ఉండే, సో మధ్యలో కస్టమర్ కూడా వచ్చారు. ఇంకా నాకు టైం అయితే అక్కడ చాలానే ఇదైపోయిందనమాట. సో ఇంకా నాకు ఇప్పుడు సెట్ అవ్వట్లేదు. మళ్ళీ ఏమనిపించింది అంటే నేను కస్టమర్ డ్రెస్ కట్ చేసి చూపించే కన్నా ఫస్ట్ నేను నా డ్రెస్ కనుక కట్ చేసి మీకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎలా ఉందో వీడియో చేసి పెడితే మీకు ఇంకా క్లియర్ ఉంటుంది కదా అన్నట్టు అనిపించిందండి. కాబట్టి నేను నెక్స్ట్ ఇప్పుడు నా డ్రెస్ ఏదైనా తీసుకొని నేను కట్ చేసి స్టిచ్చింగ్ చేసి ఎలా వస్తుంది ఫిట్టింగ్ అంటే చాలా బాగా ఉంటుందన్నమాట. సో మీకు ఎలా ఉంటుందో కూడా నేను మీకు మళ్ళీ క్లియర్గా చూపిస్తాను. మోస్ట్లీ నేను ఎక్కువగా వేసుకున్నది ఫ్రాక్ టైపే అండి. కాకపోతే ఏంటంటే సైడ్ కట్స్ కూడా వేస్తాను, కానీ తక్కువ. కాబట్టి నేను నా డ్రెస్ ఏదైనా సరే నేను ఒకటి కట్ చేసుకొని నేను మీకు చూపిస్తాను.
అండ్ ఇప్పుడు ఇది ఉంది కదా, వచ్చినప్పుడైతే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. అంటే ఇట్లాంటి షేప్స్ ఇవేమైనా వస్తాయి కదా, లైక్ స్ట్రైట్ పట్టీలా కానివ్వండి, ఇంకా డిజైన్ లాగా ఇట్లా స్క్వేర్ షేప్ లాగా కూడా వస్తుంది కదా, దాంట్లో చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఎలాంటివి అంటే ఇప్పుడు వాళ్ళు నెక్ పెడతారు కదా, కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి, ఇదొక విషయము. ఇంకొకటి వచ్చేది అంటే ఇక్కడ ఇది ఇప్పుడు ఇది కరెక్ట్గా ఈ పువ్వు మధ్యలోకి ఈ షేప్ దగ్గర ఇట్లా నెక్ అనేది ఇక్కడ కట్ అయిపోయి ఇక్కడే రావాలి. స్టిచ్చింగ్ అయినా కూడా ఒక లీఫ్ షేప్ ఏదైనా పెట్టినా కూడా ఇక్కడ కరెక్ట్గా మిడిల్కి రావాలన్నమాట. దానికి కూడా ఒక మంచి టిప్ చెప్తాను, ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అనమాట. ఎందుకంటే వాళ్ళకి కొంచెం ఇక్కడే ఎక్కడ ఎట్లా సెట్ చేస్తే ఈజీగా ఉంటుందని నేనైతే నా టిప్స్లో చెప్తానండి. సో ఒకవేళ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే santhoshi tailors channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో మీకు చాలా చాలా tips తెలుస్తాయండి. డెఫినెట్గా మీకు ఏదో ఒక టిప్ ఏదో ఒక చోట యూజ్ అవుతూనే ఉంటుంది అనమాట. అలాంటివన్నీ చెప్తూనే ఉంటాను నేను. దాని తర్వాత ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్కి ఇచ్చాడు. ఇప్పుడు ఇది ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఏంటంటే కరెక్ట్గా మనం మిడిల్ నుంచే కట్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ ఈ ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఇది ఫస్ట్ అంతా కటింగ్ అయితే చేసేసి తర్వాత ఇదంతా నెక్ ఇదంతా షేప్ అయితే కట్ చేసుకుంటాం కదా. బ్యాక్ పార్ట్లో వచ్చేసి ఏంటంటే మనం ఒక కార్నర్ నుంచి తీసుకోవచ్చు. బాటమ్ దగ్గర ఎంత వెడల్పు ఉంటుందో అంత వెడల్పు మెజర్ చేసుకొని ఇట్లా ఇది బ్యాక్ పార్ట్ తీసుకొని మిగిలింది మనం హ్యాండ్స్ కనుక తీసుకుంటే మనకి ఎటువంటి జాయింట్స్ లేకుండా వస్తాయి అన్నమాట. సో అలా చెక్ చేసుకోవాలి. లేదు మనం ఒకేసారి ఇట్లా పెట్టి కట్ చేసినాం అనుకోండి, ఇప్పుడు ఇలా ఉంది. సో మిడిల్కి రావాలి కాబట్టి ఇలాగా ఫోల్డ్ చేసి కట్ చేస్తాం అనుకోండి, ఇక్కడ సైడ్కి వచ్చేటప్పటికి మీకు చిన్న చేతులు వస్తాయి విత్ జాయింట్లో. లేదంటే ఇక్కడ అతుకు వేసిన తర్వాత మీకు లాంగ్ హ్యాండ్స్ అనేవి వస్తాయి, కానీ మిడిల్లో ఇట్లా జాయింట్ పడుతుంది. కొంతమందికి ఆ జాయింట్ ఉన్న ఇష్టమే అండి, ఎందుకంటే మోస్ట్లీ ముస్లిమ్స్ ఏంటంటే వాళ్ళు జాయింట్ వచ్చినా పర్వాలేదు కానీ లాంగ్ హ్యాండ్సే కావాలంటారు. ఒకవేళ నార్మల్గా మనకి రెగ్యులర్గా వేసుకునే వాళ్ళకి ఏంటి అంటే నేను ఏం చేస్తానంటే మిడిల్ పైపింగ్ ఇస్తాను. ఒకవేళ క్లాత్ కనుక తక్కువ ఉంటే మధ్యలో జాయింట్ వచ్చినప్పుడు పైపింగ్ ఇస్తాను. దానివల్ల డిజైనర్ హ్యాండ్స్ లాగా కూడా ఉంటుంది, లుక్ కూడా బాగుంటుంది, ప్లస్ ఆ జాయింట్ వచ్చినందుకు మనకి ఇబ్బంది కూడా ఉండదు అనమాట. సో ఇలాంటివన్నీ సెట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఇదంతా బ్యాక్ పార్ట్కి ఇచ్చారనమాట. సో దీంట్లో ఇందాక చెప్పాను కదా కింద అంటే మనం ఒకసారి టాప్ కట్ చేసిన తర్వాత, ఇప్పుడు ఇది టాప్ ఆల్రెడీ లైనింగ్ కట్ చేశాను, చూసినా లైనింగ్ కట్ చేశాను. ఇక్కడ కింద వైపున ఈ అడుగు భాగంలో ఎంత ఉంటుందో అంత తీసుకోవాలి. ఇప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది. మనం ఏం చేద్దాం, కొంచెం ఎక్కువ తీసుకుందాం, ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంటే ఒక 1 ఇంచు 1.5 ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే ఎప్పుడైనా సరే హిప్ కంటే హిప్ ఒకటే పెద్దగా ఉంటుంది మొత్తం మన బాడీ పార్ట్లో, కాబట్టి మనం హిప్ సైజ్ ప్రకారం తీసుకున్నాము అంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదంతా మనకి బ్యాక్ పార్ట్ వచ్చేసింది, చూసారు కదా. చాలా సింపుల్ అండి, జస్ట్ దీన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసి కటింగ్ చేసుకుంటే సరిపోతుంది.
తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి హ్యాండ్స్కి వచ్చింది. హ్యాండ్స్కి ఒకవేళ లాంగ్ హ్యాండ్స్ కావాలనుకోండి, ఇట్లా ఇది ఫోల్డ్ చేసి ఇప్పుడు ఇక్కడ వరకు ఒక చెయ్యి, మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకో చెయ్యి, ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇట్లా షేప్ వచ్చేసి ఇట్లా కట్ అయిపోతుంది అనమాట. సో ఇది హ్యాండ్స్ కటింగ్ అయితే లాంగ్ హ్యాండ్స్కి వితౌట్ జాయింట్ వస్తుంది. ఒకవేళ ఇంకొంచెం ఎక్కువ లావుగా ఉన్నారనుకున్నా కూడా ఈ కొంచెం ఇక్కడ చిన్న జాయింట్ పడుతుంది, అంతకంటే ఎక్కువైతే పడదు. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో అయితే మనకి ఎటువంటి ఆప్షన్ ఉండదండి, ఖచ్చితంగా దీని మిడిల్ నుంచే ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా బార్డర్ని కరెక్ట్గా పెట్టేసుకొని, ఒకవేళ మరీ బిగినర్స్ అయితే మీరు కొత్తగా నేర్చుకున్నారు, మీరు కుడుతున్నారు, ఇట్లా ఇవన్నీ ఫస్ట్ టైం కుడుతున్నారు అనుకుంటే ఇట్లా ఇట్లా కరెక్ట్గా డిజైన్ మధ్యలోకి వచ్చేటట్టు చేసి ఇక్కడ అన్ని పిన్స్ పెట్టేసుకోవాలి. అప్పుడు మీకు ఎక్కడా జరగదండి. లేదంటే మనకి స్టాప్లర్ ఉంటే పిన్స్ కొట్టుకున్నా సరిపోతుంది. మాది ఉండాలి కానీ నాకు కనిపించట్లేదు ప్రజెంట్. అంతే అండి, ఎన్ని ఉన్నా సరే మనకు ఆ టైంలో దొరకదనమాట. సో ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టు పరుచుకోవాలి. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కటింగ్ చేసే వాళ్ళు కూడా ఇప్పుడు మీరే పర్సనల్గా కుడుతున్నారంటే పర్వాలేదు. ఒకవేళ మీరు ఎవరికైనా వేరే వాళ్ళకి ఇస్తున్నారు కుట్టడానికి అని అనుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అంటే ఫ్రంట్ పార్ట్ది ఆల్రెడీ మనం లోతు తీస్తాం కదండి. సో ఈ లోతు డిస్టర్బెన్స్ కావద్దు అని అంటే ఈ ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ లైనింగ్ వేసి కటింగ్ అయితే చేసేయాలి. సో ఇప్పుడు ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ చూడండి, ఇది కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం పక్కకు ఉంది, సో కొంచెం కూడా ఇబ్బంది లేకుండా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ వైపున పిన్ అనేది పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఇట్లా మనకు కరెక్ట్గా పైన ఎంతవరకు వస్తుందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు కొంచెం ప్లెయిన్ వచ్చింది కానీ ఇది కటింగ్లో వెళ్ళిపోతుంది అనమాట మనకి. మళ్ళీ సైడ్లో ఎలాగో ఇదే వస్తుంది కదా డిజైన్, ఇక్కడ షోల్డర్ వచ్చి ఇట్లా ఆమోలు వచ్చేస్తుంది కాబట్టి ఇది పర్వాలేదు. ఒకవేళ డిజైన్ అనేది కొంచెం పెద్దగా వచ్చినప్పుడు అప్పుడు కూడా ఇవి చెక్ చేసుకోవాలి, అప్పుడు కూడా ఇవి చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కరెక్ట్ వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. అండ్ సేమ్ ఇదే విధంగా కింద వైపున క్లాత్ ఎక్స్ట్రా ఉన్నట్టు చూడాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం కరెక్ట్గా ఫోల్డ్ చేసినప్పుడు ఇక్కడ కొంచెం పైకి కిందకి అనేది వచ్చిందనమాట. సో ఇట్లా వచ్చినా సరే మనం ఇది కరెక్ట్గా పెడితే ఇక్కడ వెళ్ళిపోతుంది, కానీ మెయిన్ ఇదే కాబట్టి ఇక్కడ కరెక్ట్గా పెట్టుకొని కిందది ఎక్స్ట్రా మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇక్కడ నేను ఇందాక లోతు అది కట్ చేశాను ఇక్కడంతా. సో ఇది ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ది ఫ్రంట్కి వచ్చేటట్టు పెట్టుకోవాలి, బ్యాక్ పార్ట్కి బ్యాక్ వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు ఇక్కడ పక్కన ఈ క్లాత్స్ చూసుకోవాలండి, లేకపోతే ఒక్కోసారి అవి కటింగ్లోకి వచ్చేస్తాయి. ఇక్కడ వైపున ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకొని కటింగ్ అయితే చేయాలి.
సో ఇక్కడ ఎక్స్ట్రానే తీసుకున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఇదంతా లోతు తీసుకున్నాం కదా, తర్వాత ఇదంతా అటాచ్ చేసుకున్నాక ఎంత ఎక్స్ట్రా ఉందో అది కటింగ్ చేయొచ్చు. మీరు పర్ఫెక్ట్గా దీని ప్రకారమే కట్ చేశారంటే కొంచెం కొత్త వాళ్ళకైతే ఇబ్బంది అవుతుందండి, అందుకని ఎప్పుడైనా ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు ఇక్కడ నెక్ వచ్చేసి ఇది తన మెజర్మెంట్ అనమాట. సో ఇందులో మనం ఏ నెక్ అయినా పెట్టుకోవచ్చు. మోస్ట్లీ నేను ఇట్లాంటి వాటికైతే సింపుల్ నెక్సే పెడతాను, ఎందుకంటే డ్రెస్ లుక్ దీంతో వస్తుంది కాబట్టి మనం ఎక్కువ చేయొద్దు. ఒకవేళ నార్మల్ ఏమన్నా ఉంటే మాత్రము, అంటే నార్మల్ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నప్పుడు మనం నెక్తో హైలైట్ చేయొచ్చు అనమాట, వాటి వల్ల లుక్ అనేది వస్తుందండి. సో ఇప్పుడు ఇక్కడ ఇదైతే తీసుకున్నాను. ఇలా సింపుల్ పెట్టడం వల్ల డ్రెస్ మీదకి మన అంటే ఎదుటి వాళ్ళు చూసేటప్పుడు డ్రెస్ మీద లుక్ వెళ్తుంది కదా, అప్పుడు ఇది బాగా కనిపిస్తుంది. సో ఎప్పుడైనా సరే ఇలా లీఫ్ నెక్ కట్ చేసుకున్నప్పుడు మాత్రం ఇలా ఒక చిన్న ఖర్చుకైతే ఇవ్వాలి, ఎందుకంటే కుట్టేటప్పుడు ఇది మనకు కరెక్ట్గా మిడిల్ పాయింట్ వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఇవి రెండు సమానం ఉన్నాయా లేవా చెక్ చేసుకొని ఈ నెక్ ఇక్కడ కరెక్ట్గా వచ్చేటట్టు సెట్ చేసేసుకొని మళ్ళీ ఇక్కడ 2.5 చూసుకొని వచ్చింది కరెక్ట్గా. ఇప్పుడు ఈ నెక్ని కట్ చేసేయాలి. అప్పుడు మీకు అది పక్కకి వెళ్తుందన్న అసలు డౌట్ కూడా ఉండదు అనమాట, అంత పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. అప్పుడు కుట్టేటప్పుడు ఇవి రెండు కరెక్ట్గా ఇట్లా వచ్చేటట్టు సెట్ చేసుకొని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. సేమ్ మధ్యలో నుంచి యువతలకి, మధ్యలో నుంచి అవతలకి కుడితే సెట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ ఎప్పుడైనా సరే నేను లైనింగ్ పైన మెజర్మెంట్స్ అనేవి రాసిస్తాను, సో కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. మిడిల్ నుంచి 10, నడుం దగ్గర వచ్చేసి 9.5, హిప్ దగ్గర వచ్చేసి 10.6 అనమాట. ఈ విధంగా మార్కింగ్ వేసి కుట్టేటప్పుడు చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. అయితే ఇక్కడ నేను కింద కటింగ్ అయితే చేయలేదు కదా, సో చూడండి ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంది. మాక్సిమం అయితే నేను ఒక 3 ఇంచెస్ అనేది ఎక్కువ తీసుకుంటాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 3.5 ఉంది. సో ఇదైతే స్ట్రైట్గా అయితే కటింగ్ అయితే చేస్తాను. ఇది ఎప్పుడైనా సరే కింద కొంచెం ఎక్కువే పెట్టుకోవాలండి, ఎందుకంటే ఇప్పుడు ఇట్లాగా పైన అవి జాయింట్స్ వేసినాక ఇట్లా వర్క్ లేకపోయినా సరే నార్మల్గా జాయింట్ అవి వేసినాక ఇక్కడ కింద కొంచెం క్రాస్ అవుతుంది. మనకు కావాల్సిన హైట్ ఎంత ఉందో చూసుకొని కటింగ్ చేయొచ్చు ఒకవేళ ఎక్స్ట్రా క్లాత్ ఉంటే. లేదు మీరు ఎగ్జాక్ట్ కట్ చేసారు అనుకోండి, ఒకవేళ క్రాస్ వస్తే ఇంకా అది కట్ చేసేటప్పటికి మొత్తం లైనింగ్ దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. కాబట్టి మీరు అనుకున్న లెంత్ కంటే ఒక 1 ఇంచో లేదా 2 ఇంచెస్ ఎక్స్ట్రానే పెట్టుకోండి. సో ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. అండ్ నెక్స్ట్ బ్యాక్ పార్ట్ ఇందాక నేను చెప్పాను కదా మీకు.
సో ఇప్పుడు ఇందులో బ్యాక్ పార్ట్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఇందాక కట్ చేసాం కదండి క్లాత్. సో ఇప్పుడు ఇక్కడ కుట్టిచ్చారు, అంటే మన రెడీమేడ్లో కింద వైపున కుట్టు వస్తాయి కొన్ని డ్రెస్సెస్కి. సో మనం ఏం చేస్తాం, సింపుల్గా ఇలా పెట్టేసి ఇట్లా కింద వైపున క్లాత్ ఎక్స్ట్రా ఉందో లేదో చూసుకొని ఇలా పెట్టేసి కటింగ్ అయితే చేస్తాము. కానీ ఇక్కడ చూడండి, మన ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి పూలు పైకి వచ్చాయి, బ్యాక్ పార్ట్కి వచ్చేసి కిందికి వచ్చినాయి అనమాట. సో కాబట్టి ఇవి కూడా చెక్ చేసుకోవాలండి, చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చూడండి ఇలా పెట్టుకోవాలి, అంటే మన పూలు ఎప్పుడైనా పైకి వెళ్తాయి కాబట్టి ఇలాగా ఇక్కడ కింద వైపున ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని మిగిలిన పైన సెట్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ కుట్టు ఉంది కదా అని చెప్పేసి మనం అలా పెడితే డిజైన్ ఉల్టా అయిపోతుంది అనమాట. సో ఇక్కడ చెప్పాను కదా, నేను దీనికంటే ఇక్కడ బాటమ్ విడ్త్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను, కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ పైన ఎక్స్ట్రా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇందాక నేను నెక్ కట్ చేయలేదండి. సో టోటల్ అయితే నేను 6 ఇంచెస్ తీసుకున్నాను. 6లో ఇక్కడ 2.5, ఇది 3.5 అనమాట. ఈ కస్టమర్ సైజ్కి వచ్చేసి తనకంత. అండ్ ఇక్కడ నెక్ వచ్చేసి 7 ఇంచెస్. సో ఇక్కడ కింద కూడా 2.5 ఇంచెస్. మనం ఇందులో ఏ నెక్ అయినా డ్రా చేయొచ్చు. కావాలంటే రౌండ్గా డ్రా చేసుకోవచ్చు, లేదంటే స్క్వేర్ తీసుకోవచ్చు అండి. మోస్ట్లీ డ్రెస్సెస్కి మాత్రము, అందులో కాటన్ డ్రెస్సెస్కి కంపల్సరీ స్క్వేర్ నెక్ చాలా బాగా లుక్ వస్తుంది. ఇక్కడ కూడా చిన్న కచ్చకాయ ఇస్తాను. కుట్టేటప్పుడు మనకి ఇవన్నీ మంచి గైడెన్స్ లాగా ఉంటుందన్నమాట. కరెక్ట్గా ఇక్కడ ఈ ప్లేస్లో ఇట్లా ఉంటుంది కదా, ఈ ప్లేస్లో సూది దింపి మనం ఇట్లా బటన్ తిప్పితే మనకు పర్ఫెక్ట్ స్క్వేర్ షేప్ అనేది వస్తుందండి. ఇంకొంచెం బ్రాడ్గా కావాలంటే బ్రాడ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడికి పెద్దగా తీసుకుని ఇట్లా కూడా చేయొచ్చు, కాకపోతే ఈ కస్టమర్కి అయితే అట్లా ఇష్టం ఉండదు. సో 7 అనేది డ్రెస్కి నార్మల్ డీప్ అనమాట. 8 వరకు కూడా పెట్టుకుంటారు కొంతమంది. నార్మల్గా ఇంకొంతమంది 9 వరకు పెడతారు, కానీ ఎందుకు డ్రెస్సెస్కి అంత బాగా సూట్ అయినట్టు అనిపించదండి నాకు. ఫ్రాక్ టైప్స్ ఉంటే పెట్టుకోవచ్చు అనమాట, ఫ్రాక్ టైప్స్కి బాగుంటుంది. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్స్ అయితే కట్ చేయాలి, కానీ కస్టమర్ అయితే నాకు ఇంకా డిజైన్ చెప్పలేదనమాట. సో తను చూసి ఫోటో పంపిస్తాను, అందుకని ఇంకా ఇక్కడ ఈ dress cutting అయితే ఇక్కడ అయితే ఆపేస్తున్నాను. ఇప్పుడు నాకు ఇంకా వేరే చిన్న పని ఉందండి, ఇంకోటి ఆల్ట్రేషన్ పనే ఉందనమాట. సో అది రేపు ఇచ్చేయాలి కాబట్టి ఇప్పుడు అది కటింగ్ అయితే చేసి పెట్టుకుందాం అనుకున్నాను. ఈ లోపల మా బాబు అయితే వచ్చాడు. దేవుడు చూపించండి చూసినా,
నీ గురించి వండుకొని తెచ్చాను నేను అది.
Sorry, thank you so much.
సో నిజానికి ఇక్కడ నాకు లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి మా బాబు మ్యాగీ చేసుకున్నాడంట. సో నా కోసం కూడా తీసుకొని వచ్చాడు. అది నాకు నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. సో చిన్న చిన్న సంతోషాలే కానీ మన కోసం మన పిల్లలు స్పెషల్గా చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. సో ఇందులో నాకు మెయిన్ ఏమనిపిస్తుంది అంటే మనకి ఇంట్లో అందరి సపోర్ట్ ఉండాలండి. అంటే ఒకవేళ వైఫ్కి అయితే హస్బెండ్ సపోర్ట్, హస్బెండ్కి అయితే వైఫ్ సపోర్ట్ ఉంటేనే పిల్లల్ని కూడా మనం మంచిగా పెంచగలము. సో చిన్నప్పటి నుంచి మేము అన్నీ అలాగే చెప్తూనే నేర్పించామన్నమాట. వాళ్ళు అలాగే పెరిగారు కాబట్టి వాళ్ళకి అవే వాల్యూస్ ఉంటాయి. ఈవెన్ మా హస్బెండ్ కూడా మా పిల్లలకి చెప్తారంట, ఇట్లా మమ్మీ కష్టపడుతుందంటే మన కోసమే అనేసి. అట్లా ఒకసారి మా పిల్లలు నేను ఉన్నప్పుడే వాళ్ళే చెప్పారనమాట, ఇలాగ డాడీ కూడా చెప్తారు మమ్మీ అనేసి అని. సో నాకైతే చాలా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే మనకి హస్బెండ్ సపోర్ట్ ఉంటేనే కదా ఏదైనా చేయగలము. సో మనం చేసే కష్టం వాళ్ళు గుర్తించి పిల్లలు కూడా నేర్పిస్తున్నారు కాబట్టి ఫ్యూచర్లో పిల్లలు కూడా వాళ్ళకు వచ్చే వైఫ్ని కూడా బాగా చూసుకుంటారు. అంటే ఒకవేళ ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి వచ్చే హస్బెండ్ని బాగా చూసుకుంటారు కదా. సో నాకైతే అలా అనిపిస్తుంది, మనం ఎంత బాగా పిల్లల్ని పెంచితే వాళ్ళు అంత బాగా పెరుగుతారు అనేసి. ఏదైనా సరే చిన్నప్పటి నుంచి మనం పని చేయడం నేర్పిస్తూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళకి ఆ పని కష్టం అనిపించదు. మన ఫ్యామిలీ కోసం మనం కష్టపడుతున్నాం కదా అనిపిస్తుంది. నేను ఎందుకు స్పెషల్గా చెప్తున్నానంటే ఇప్పుడు మన ఈ పిల్లల ఏజ్నే వేరే వాళ్ళని చూస్తే మాత్రం కొంతమందిని చూస్తాం కదండి. సో వాళ్ళు అసలు పని చేయరు, మాట కూడా కరెక్ట్గా వినరు. అందరూ కాదులేండి, కొంతమంది కనీసం ఒక 100 మందిలో ఒక ముగ్గురు నలుగురు పిల్లలైనా అలా ఉన్నారండి. నేనైతే గమనించాను, అందుకని స్పెషల్గా చెప్తున్నాను. నాకు మా పిల్లల్ని చూస్తే అదే ఒక మంచి గ్రేట్ ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట. అంటే కాకి పిల్ల కాకి ముద్దు అంటారు కదా, సో అలా అనమాట. నాకైతే మా పిల్లలు చూస్తే మంచిగా అనిపిస్తుంది. కాకపోతే ఇంకోటి ఇందాక నేను అన్నాను కదా దేవుడు చూపించిండు అని, ఎందుకన్నానంటే ఈవినింగ్ యాక్చువల్గా మా బాబు పాపం నా కోసం కాఫీ తీసుకొని వచ్చాడు. సో కాఫీ గ్లాస్ చాలా వేడిగా ఉండే, నాకు డైరెక్ట్గా ఇచ్చేటప్పుడు చేయి కాలింది అనమాట. సో ఇంకప్పుడు నవ్వాడు అనమాట. సో అందుకని అన్నాను, ఇందాక మ్యాగీ తీసుకొచ్చినప్పుడు చాలా వేడివేడిగా ఉండే అనమాట అది. ఇంకా అది పాపం వేడిగా తీసుకొచ్చి అట్లా పెట్టాడు కాబట్టి అలా అన్నాను, కానీ తర్వాత మళ్ళీ వెంటనే రియలైజ్ అయ్యాను. సో ఈ వీడియో అయితే ఇక్కడ ఆపేస్తున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ కూడా చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాగే మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తానండి. Thank you so much for watching. Bye.